చంద్రబాబు నాయుడు గారి ఈ పద్ ఈ పంతొమ్మిది నెలల పరిపాలనలో రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు సార్లు ప్రకృతి వైపరీత్యాల కారణంగా, అంటే అది కరువు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, పదిహేడు సార్లు ఈ పంతొమ్మిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ పంతొమ్మిది నెలల కాలంలో పదిహేడు సార్లు ఇన్పుట్ సబ్సిడీని వారెంట్ చేసింది. ప్రకృతి వైపరా వైపరీత్యాల వల్ల రైతులు కరువు వల్ల అయితేనేమి, తుఫాను వల్ల అయితేనేమి, తుఫాన్లు అయితేనేమి, కరువులు అయితేనేమి, అకాల వర్షాలు అయితేనేమి, రైతుల జీవితాలు చిన్నాభిన్నమై ఏకంగా పదిహేడు సార్లు గవర్నమెంట్ నుంచి ఇన్పుట్ సబ్సిడీ అన్నది రైతులకు రావాల్సిన పరిస్థితి. దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఇచ్చి పుణ్యం కట్టుకోలేదు పెద్ద మనిషి. కట్టుకోకపోగా పైగా ఈ పెద్ద మనిషి రావడం, వస్తూనే రైతులకు ఇంతకు ముందు వరకు కూడా హక్కుగా ఉచిత పంటల బీమా అన్నది మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో హక్కుగా రైతులకు ఉచిత పంటల బీమా అనేది రైతులకు దక్కుతూ ఉండేది. అలాంటిది మా హయాంలో అయితే దాదాపుగా ఏడు వేల ఏడు వేల నాలుగు వందల కోట్లు, ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చినాం రైతులకు. ఉచిత పంటల బీమా ప్రభుత్వమే చేసి రైతు తరపున కూడా ప్రభుత్వమే కట్టి దాదాపుగా ఏడు వేల ఎనిమిది వందల కోట్లు, ఏడు వేల నాలుగు వందల కోట్లు, ఎగ్జాక్ట్గా number four five hundred crores అటు ఇటు, seven thousand four hundred, seven thousand eight hundred crores ఆ కైండ్ ఆఫ్ సపోర్ట్ ఫార్మర్స్కు ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులకు హక్కుగా రావాల్సిన ఆ ఉచిత పంటల బీమా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ఆ బీమా పథకాన్ని రద్దు చేసినారు. రైతుల పరిస్థితి ఈరోజు ఒకవైపున ఇన్పుట్ సబ్సిడీ రాదు, మరోవైపున రైతులకు హక్కుగా రావాల్సిన ఇన్సూరెన్సు సొమ్ము చంద్రబాబు నాయుడు పుణ్యాన రాకుండా పోయింది. రాష్ట్రంలో దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది రైతులు దాదాపుగా వ్యవసాయంలో ఇమిడి ఇమిడి వ్యవసాయంలో ఉంటే ఎనభై నాలుగు లక్షల దానికి కేవలం పంతొమ్మిది లక్షల మంది రైతులు మాత్రమే ఇన్సూరెన్స్ చేసుకున్న పరిస్థితి.